హాయ్, హలో, మీరు మీ సుమన్ టీవీతో కలిసి నడవాలనుకుంటున్నారా? అయితే మీ పూర్తి వివరాలతో contact@sumantv.comకి మెయిల్ చేయండి.
ఈనాటి సమాజంలో ఆడవారు దేనిలోనూ తక్కువ కాదు. ఇది మనకు తెలిసినదే. మగవారితో పోటీపడి మరీ ప్రతి ఒక్కటి సాధించుకుంటున్నారు. కొడుకు పుట్టినప్పుడు కాదు, కొడుకు ప్రయోజకుడైనప్పుడే ఆ తండ్రికి సంతోషం అనేది పాత మాట. ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. అన్ని రంగాల్లోనూ కూడా మహిళలు తమ సత్తా చాటి చూపిస్తున్నారు. తల్లిదండ్రులకు గర్వకారణంగా నిలుస్తున్నారు. పుత్రుడే కాదు, పుత్రికలు కూడా ప్రయోజకులు అయ్యి తండ్రి సంతోషాన్ని, కీర్తిని పెంచుతున్నారు. ప్రగతి నివేదన సభలో ఒక తండ్రికి అలాంటి సంఘటనే ఎదురైంది. వివరాలకు వెళితే Kongarakalan వద్ద జరుగుతున్న ప్రగతి నివేదన సభకు పోలీసులు భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఒక వేదిక వద్ద తండ్రి కూతురు బందోబస్తు అధికారులుగా విధులకు హాజరయ్యారు. మల్కాజ్గిరి DCP ఉమామహేశ్వరరావు శర్మ, అలాగే జగిత్యాల ఎస్పీ సింధు శర్మ సభా ప్రాంగణంలో డ్యూటీలో ఉన్నారు. వీరిద్దరూ కూడా తండ్రి కూతుళ్లు. ఒకే వేదికపై ఉన్న వీరిద్దరి మధ్య ఒక ఆసక్తికర అరుదైన ఘటన చోటు చేసుకుంది. తండ్రికి పై అధికారినిగా ఉన్న సింధు శర్మ వేదిక వద్దకు రాగానే DCP ఉమామహేశ్వర శర్మ సెల్యూట్ చేశారు. ఈ ఘటన అందరి దృష్టిని ఆకట్టుకుంది. సాంస్కృతిక వేదిక, మహిళలకు కేటాయించిన గ్యాలరీలకు సింధు శర్మ ఇన్ఛార్జ్ డ్యూటీలో ఉన్నారు. కాగా ఉమామహేశ్వర శర్మ సభా వేదిక వద్ద బందోబస్తు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. పోలీస్ డ్యూటీలో భాగంగా non cadre SP Umamaheswara Sharma అలాగే ఐపీఎస్ ఆఫీసర్ అయిన కూతురు సింధు శర్మకి సెల్యూట్ చేయడం చాలా అరుదుగా జరిగిన ఘటన. ఉమామహేశ్వర శర్మ ఎస్ఐగా 1985వ సంవత్సరంలో పోలీసు వ్యవస్థలో అడుగుపెట్టారు. అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు నాన్ క్యాడర్ ఎస్పీ హోదాలో విధులు నిర్వహిస్తున్నారు. 2014 బ్యాచ్ ఐపీఎస్గా సింధు శర్మ ఎంపికయ్యారు. పెద్దపల్లిలో తొలి పోస్టింగ్ తెచ్చుకున్నారు. రీసెంట్గా జగిత్యాల ఎస్పీగా మారారు. ఈ విధంగా పోలీస్ డ్యూటీలో భాగంగా తండ్రి నాన్ క్యాడర్ ఎస్పీ హోదాలో కూతురికి సెల్యూట్ చేయడం అరుదైన అంశంగా అందరికీ ఆనందాన్నిచ్చింది. తాను చాలా గర్వపడుతున్నానని, తన తండ్రితో కలిసి ఒకే ప్రాంగణంలో పోలీసు విధులు నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, ప్రగతి నివేదన సభతో నాకు ఈ అవకాశం దొరకడం వలన చాలా అదృష్టం అని సింధు శర్మ అన్నారు. ఇక అలాగే కూతురితో కలిసి ఈ అవకాశం రావడం ఇంకా ఎంతో సంతోషంగా ఉందని, ప్రజా భద్రత కోసం పాటుపడే పోలీసు వృత్తిలో బంధాలు కన్నా మొదట వృత్తే ముఖ్యం అన్నారు ఆ తండ్రి. అందుకే ఆ తండ్రికి తగ్గ కూతురే అయింది సింధు శర్మ కూడా. నిజంగా ఇది చాలా అరుదైన ఘట్టం. ప్రతి తండ్రి కూడా కూతురికి సెల్యూట్ చేయాలనిపించినా చిన్నదిలే అని ఆపేస్తారేమో, కానీ ఉమామహేశ్వరరావు దక్కిన అరుదైన అదృష్టం ఇది. ఎందుకంటే కూతురి రుణం తీర్చుకోవడం అంత తేలికైన విషయమేం కాదు. అది ఒక్క తండ్రికి మాత్రమే తెలుసు. కానీ ఇలాంటి అవకాశాలు మాత్రం ఏ తండ్రికి రావు. ఇక అలాగే తండ్రి చేత సెల్యూట్ కొట్టించుకున్నంత మాత్రాన ఏమాత్రం గొప్ప కాదు, అది ఆయన ఆశీర్వాదం అంటుంది సింధు శర్మ. ఏది ఏమైనా ఈ తండ్రి కూతుళ్ళ ఘట్టం ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేదే, కానీ ఇది బయటపడింది అంతే. మరి మీకు మీ తండ్రికి ఉన్న అనుబంధంపై కూడా తప్పకుండా కమెంట్ ద్వారా మీ అనుభవాన్ని తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.